తానమ వెట్టి ఉన్నాకు నిబడినారారే బై మొపెత్తమ తో వెట్టడం ఏ బావా తింద బావా ఎవరిని అబ్బను సాగదికి బుడికి తింటే ఏ బావా కొత్తగా వెట్టింది బావ ఇగో అబ్బో అంటే ఈ సువే మళ్ళ నల్లిపొక్కు వాడుచేసి ఈ నల్లిపొక్కు బావా నల్లిపొక్కు పొక్కాలి మొక్కు నాలేరా మాకుొక్కల ఇది నల్లిపో మనం పెద్ద చూపుతో చూస్తున్నాడు చిన్నగా కనిపిస్తుంది నల్లిపో

नाग नल्ली बक्का का आवाज रे बद्दने मडम मरगड़ी देता नी बद्द सी डीजे श्रवण सैंडी आ आ हम ना बोलूं हमको कूदते बाहु में महाराज लो अरे कल्लू गाने गाते संसार राही सिंदे संभंग का दिए दाग लोकाले भाले छ डीजे श्रवण सैंडी